Nellore వీఆర్ కళాశాల ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ కుమార్తె షరణి పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరుపై ఆరా తీశారు. పనుల్లో మరింత వేగం పెంచాలని సిబ్బందికి సూచించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎన్నికల సమయంలో మంత్రి నారాయణ ఇచ్చిన మాట ప్రకారం పేద పిల్లల ఉన్నతికి అడుగులు వేస్తున్నారని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పురుడు పోసుకున్న వీఆర్ హై స్కూల్ని వైసీపీ మూసేసిందని విమర్శలు చేశారు. ప్రతి పేద విద్యార్థినికి నాణ్యమైన విద్యను అందించాలని సంకల్పించారన్నారు. జూన్ పన్నెండున స్కూల్ ప్రారంభమవుతుందని తెలిపారు. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించబోతున్నట్లు పేర్కొన్నారు. స్కూల్ ఆధునీకరణ పర్యవేక్షణ బాధ్యతలు తనకు అప్పగించినట్లు ఈ సందర్భంగా తెలిపారు. Robotic lab, computer lab, science lab, నూతన టెక్నాలజీని ఏర్పాటు చేస్తామన్నారు. వీఆర్ కళాశాలను రోల్ మోడల్గా నిలబెట్టి మాట నిలబెట్టుకుంటున్నామన్నారు.
శ్రీ నారాయణ గారి కూతురునండి. ఈరోజు వీఆర్ స్కూల్కి వచ్చామండి మేము. ఇక్కడ మా నాన్నగారు ఈ ప్రాజెక్ట్ని స్పెషల్గా టేకప్ చేశారు. మీ అందరికీ తెలుసు, మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. నిరుపేద కష్టాలు తెలుసు. ప్రతి ఒక్క బిడ్డకి, ప్రతి ఒక్క చైల్డ్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి, వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అని స్పెషల్గా నాకు ఈ ప్రాజెక్ట్ అప్పచెప్పారండి. సో ఈ వీఆర్ స్కూల్ జూన్ ట్వెల్త్న ఓపెన్ చేస్తారు. ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో ఈ స్కూల్ స్టార్ట్ చేశారు. కానీ వైసీపీ పార్టీ వల్ల గత ఐదేళ్ల నుంచి ఈ స్కూల్ మూసేశారు. సో మళ్ళీ జూన్ ట్వెల్త్న ఈ సంవత్సరం కొత్త సంవత్సరం ప్రారంభిస్తున్నారు. రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. Hundred percent world class infrastructure ఇవ్వాలి, వరల్డ్ క్లాస్ ఎనిమిటీస్ ఇవ్వాలి and best of the best teachers వచ్చి ఇక్కడ టీచ్ చేయాలి. ఇండియాలోనే ఇది వన్ ఆఫ్ the best స్కూల్గా అవ్వాలి అని మా నాన్నగారు ఎంతో గొప్ప సంకల్పంతో ఉన్నారు. సో ఈరోజు నేను ఇక్కడ మా మొత్తం టీంతో వచ్చాను. వర్క్ స్పీడ్గా జరుగుతున్నాయి. ఎన్సీసీ వాళ్ళు కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. అండ్ ఖచ్చితంగా జూన్ ట్వెల్త్ ఓపెనింగ్ అండి. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనే ఇనిషియేటివ్ తీసుకున్నారు. సో ఆ పీ ఫోర్లో నేను కూడా ట్వంటీ ఫ్యామిలీస్ని ఈ స్కూల్లో అడాప్ట్ చేసుకున్నాను. సో నేను నా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తాను. అండ్ ఖచ్చితంగా మీ అందరికీ తెలిసిందే, మా నాన్నగారు ఒక ప్రాజెక్ట్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తారు. అండ్ జూన్ ట్వెల్త్ కోసం అందరూ వెయిటింగ్ అంది. So one of the best schools in India అవుతుంది ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో. దీనిలో స్టెమ్ ల్యాబ్స్ రాబోతున్నాయి, robotics lab, computer lab, science lab, అదేవిధంగా హైడ్రోఫోనిక్స్ అనే కొత్త స్టెమ్ టెక్నాలజీ కూడా తెస్తున్నామండి. So one best of the best upgraded furniture నుంచి, బెస్ట్ ఆఫ్ the teachers దగ్గర నుంచి ఈ స్కూల్ ఒక వరల్డ్ క్లాస్ రోల్ మోడల్గా అవ్వాలి అని మేము ప్రయత్నం చేస్తున్నాం. అండ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సీడ్ అవుతుంది. Thank you.